ఐరన్ ఫోలిక్ యాసిడ్ రిచ్ గోరుచిక్కుడు కూర ఎలా తయారు చేసుకోవాలో మనం చూడబోతున్నాం. వెజిటబుల్స్ అన్నిట్లోకెల్లా ఎక్కువ ఫోలిక్ యాసిడ్ ఉన్న వెజిటబుల్ గోరుచిక్కుడే. మనకు ఒక రోజుకి 400 మైక్రోగ్రామ్స్ ఫోలిక్ యాసిడ్ కావాలి. 100 గ్రాముల గోరుచిక్కుడులో 80 మైక్రోగ్రామ్స్ ఫోలిక్ యాసిడ్ ఉంటుందన్నమాట. కొత్త కణజాల నిర్మాణానికి ఫోలిక్ యాసిడ్ చాలా అవసరం మనకి. అందుకని గర్భిణీలకి అతి ముఖ్యమైన అవసరం. అందుకని ఫోలిక్ యాసిడ్ బాగా ఉంటుంది కాబట్టి గోరుచిక్కుడు బాగా వండుకోవచ్చు. చాలామంది అసలు గోరుచిక్కుడు కొనుక్కోరు, ఎక్కువ వండుకోరండి. అసలు వెజిటబుల్స్ అన్నిట్లోకెల్లా ఎక్కువ ఐరన్ ఉన్న వెజిటబుల్ గోరుచిక్కుడే. 3 మిల్లీగ్రాములు ఐరన్ ఉంటుందన్నమాట. అట్లాగే అన్నిటికంటే తక్కువ క్యాలరీస్ కూడా ఉంటాయండి. 100 గ్రాముల గోరుచిక్కుళ్ళలో 16 క్యాలరీలు మాత్రమే.